అమెజాన్ అడవులు ఎక్కడెక్కడ ఉన్నాయి? అమెజాన్ నది మొత్తం ఈత కొట్టిన మొదటి వ్యక్తి ఎవరు? అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ ఎన్ని దేశాలలో విస్తరించి ఉన్నాయి? అమెజాన్ అడవులలో నివసించే జాతులు, ఇలాంటి మరెన్నో విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ ప్రపంచంలోనే అతిపెద్ద ఉష్ణమండల వర్షారణ్యం. ఇది జీవన వైవిధ్యానికి ప్రసిద్ధి చెందింది. ఈ దట్టమైన అడవిలలో అమెజాన్ నది ప్రవహిస్తుంది. ఇది ప్రపంచంలో రెండవ అతిపెద్ద నది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వన్యప్రాణుల అన్వేషకులకు అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ ఎల్లప్పుడూ ఆకర్షణీయంగా ఉంటుంది. అడవి లోపల ఇంకా అన్వేషించడానికి వేచి ఉన్న ప్రాంతాలు ఉన్నాయి. ఈ గ్రహం మీద ఈ పచ్చని స్వర్గం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అమెజాన్ అడవులు దక్షిణ అమెరికాలో విస్తరించి ఉన్నాయి. ఈ అమెజాన్ అడవి దాదాపు తొమ్మిది దేశాల్లో విస్తరించి ఉంది. అమెజాన్ అడవులు చాలా చీకటిగా ఉంటాయి. ఇక్కడ ఉన్న దట్టమైన చెట్ల వల్ల ఈ అడవి చాలా చీకటిగా ఉంటుంది. ఈ అడవుల్లోని నేల మీద కేవలం రెండు శాతం మాత్రమే సూర్యరశ్మి పడుతుంది. ఇంత దట్టంగా ఉండడం వల్ల ఇక్కడ వర్షం పడగానే నేల మీద చేరడానికి దాదాపు పది నిమిషాలు సమయం పడుతుంది. అంటే ఈ అడవులు ఎంత దట్టంగా ఉంటాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ అడవులు దాదాపు అరవై శాతం అంటే ఈ అడవుల విస్తీర్ణంలో రెండవ వంతు బ్రెజిల్లో విస్తరించి ఉంది. Peru, Colombia, Venezuela, Bolivia, French గయానాలలో ఈ అడవులు విస్తరించి ఉన్నాయి. దక్షిణ అమెరికాలో ఉన్న అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ ప్రపంచంలోనే అతిపెద్ద అడవులలో ఒకటి. ఇది భూమికి ఇరవై శాతం ఆక్సిజన్ అందజేస్తుంది. రెండు వేల ఏడులో మార్టిన్ స్టోల్ అనే వ్యక్తి అమెజాన్ నదిని పూర్తిగా ఈత కొట్టాడు. మార్టిన్ ఈ నదిని ఈదడానికి అరవై ఆరు రోజులు పట్టిందట. అమెజాన్ ఫారెస్ట్ అమోఘమైన పర్యావరణ వ్యవస్థ కలిగి ఉంది. సుమారు నలభై వేల జాతుల మొక్కలు, పదమూడు వందల రకాల పక్షులు, మూడు వేల రకాల చేపలు, నాలుగు వందల ముప్పై రకాల క్షీరదాలు, ఇరవై ఐదు లక్షల రకాల కీటకాలు ఉన్నాయట. ప్రపంచంలోని కొన్ని ఆసక్తికరమైన ప్రమాదకరమైన జీవులు ఈ అడవిలో నివసిస్తున్నాయి. ఇందులో ఎలక్ట్రికల్ ఈల్స్, మాంసం తినే పిరానా చేపలు, విషకప్పలు, జాగ్వార్లు, నదిలో జీవించే విషపూరితమైన పాములు ఉన్నాయి. అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లోని దట్టమైన చెట్ల కారణంగా దాని ఉపరితలంపై ఎప్పుడు చీకటిగా ఉంటుంది. చెట్లను దట్టంగా ఉండడంతో ఆకాశం నుంచి చూస్తే ఒక పొర మాదిరిగా కనిపిస్తుందట. వర్షం పడినప్పుడు నీరు దిగువకు చేరడానికి పది నిమిషాలు పడుతుందట. అమెజాన్ అడవి దట్టమైన చెట్ల ఆకుల వల్ల చాలా చీకటిగా ఉంటుంది. ఈ అడవులలో దాదాపు నాలుగు వందల నుండి ఐదు వందల అడవి జాతులు నివసిస్తున్నాయి. వీటిలో దాదాపు యాభై జాతులకు ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేవు. ఈ జాతులలో కొన్ని జాతులు కానిబాల్స్ అనే మనుషులు ఉన్నారు. కానిబాల్స్ అనే జాతులు మనుషులను తింటారట. ఇప్పటి వరకు ఇరవై శాతం అమెజాన్ అడవులు నరికివేయబడ్డాయి. ఈ అమెజాన్ నది పశ్చిమ నుండి తూర్పుకి ప్రవహిస్తుంది. కానీ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఇది రివర్స్ అంటే తూర్పు నుండి పశ్చిమానికి ప్రవహిస్తుంది. అమెజాన్ అడవులలో దాదాపు మూడు వందల తొంభై కోట్ల చెట్లు, అలాగే నలభై వేల వృక్ష జాతులు ఉన్నాయట. అమెజాన్ అడవులలో టూ పాయింట్ ఫైవ్ మిలియన్ కీటకాలు నివసిస్తాయి. ఇక్కడ పెరిగే అమెజానియన్ అనే బటర్ఫ్లై తాబేలు కన్నీరు తాగి జీవిస్తాయట.
ఈ అడవుల్లోని రోడ్డు ద్వారా చేరుకోలేని ప్రపంచంలోనే అతిపెద్ద నగరం ఉంది. ఈ నగరం పేరు ఇక్విటోస్. ఇది పెరు దేశంలో ఉంది. ఈ నగరం అమెజాన్ డీప్ ఫారెస్ట్లో ఉంది. ఇక్కడ సుమారుగా నాలుగు లక్షల మంది నివసిస్తున్నారు. అమెజాన్ అడవులలో దాదాపు రెండు వేల ఏడు పక్షి రకాలు ఉండగా వాటిలో ప్రపంచంలోనే అతి బిగ్గరగా అరిచే టౌకెన్ అనే పక్షి ఈ అడవుల్లోనే ఉంది. దీని కూత దాదాపు అర మైలు దూరం వరకు వినిపిస్తుంది. కింగ్ ఫిషర్ బీర్ కంపెనీ లోగోగా వాడబడే కింగ్ ఫిషర్ అనే చిన్న పక్షి కూడా ఈ అడవిలోనే ఉంటుంది. The Royal Victoria water lily అనే ఈ ఆకు ప్రపంచంలోనే అతిపెద్ద ఆకుగా పేరు సంపాదించింది. ఇది కూడా ఈ అడవుల్లోనే పెరుగుతుంది. ఇవి మూడు మీటర్ల వరకు ఉంటాయి. నలభై కేజీల బరువు వరకు మోయగలవు.